నమస్తే Bose Kommuri. Pawan Kalyan గారు, నాగబాబు గారు పదవుల కోసం చిరంజీవి గారికి అవమానం జరిగినా కూడా పట్టించుకోలేదు అనేటువంటి విమర్శ వైసీపీ సోషల్ మీడియా విపరీతంగా రన్ చేస్తుంది, రన్ చేస్తుంది, రన్ చేస్తూనే ఉంటుంది. రేపు ఎలక్షన్స్ సమయంలో కూడా ఖచ్చితంగా ఈ టాపిక్ ని లేవనెత్తారు, సమయం వచ్చినప్పుడల్లా లేవనెత్తారు. ఎలక్షన్స్ లో ఖచ్చితంగా దీన్ని వాడతారు అనేది మాత్రం క్లియర్ గా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఎలక్షన్స్ వచ్చేటువంటి సమయానికి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులని అంటే వాళ్ళు వశపరచుకోవడం కోసం, వాళ్ళ మైండ్ డైవర్ట్ చేయడం కోసం, janasena party మీద మనసు విరిగిపోవటం కోసం లేనిపోని దాన్ని క్రియేట్ చేస్తారు, చాలా క్రియేట్ చేస్తారు. ఇంతకు ముందు క్రియేట్ చేశారు, ఇక ముందు కూడా క్రియేట్ చేస్తారు. దానికి బలం చేకూర్చేలాగా ఇప్పుడు జరిగినటువంటి ఈ సంఘటన ఖచ్చితంగా వాడుకుంటారని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. దాన్ని ముందుగానే ఒక క్లారిటీ తెచ్చుకునేటువంటి ప్రయత్నంగా చేస్తే అది తప్ప ఒప్ప అనేటువంటి విషయం అంటే ఒక అవగాహన అయితే కంపల్సరీగా ఉంటుంది. ఒక స్టేజ్ దాటిపోయిన తర్వాత ఎంత చెప్పినా కూడా ప్రజల్లో ఆ అవగాహన తీసుకురావడం అనేది అసాధ్యమైనటువంటి విషయం. జరిగినటువంటి సందర్భం అంటే మనకి మామూలు భాషలో ఏమంటారంటే వేడిలో వేడి అంటారు. ఆ సందర్భంలోనే క్లారిటీ రావాలి. ఇప్పుడు నిజంగా పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు పదవుల కోసం మాత్రమే చిరంజీవి గారికి అవమానం జరిగినా కూడా పట్టించుకోలేదా అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా క్లారిటీ తీసుకోవాలి. కాదు, ఖచ్చితంగా కాదు అనేది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు ఎదుర్కొన్నటువంటి అవమానాలు అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రజారాజ్యం టైంలో చిరంజీవి గారు ఎదుర్కొన్నటువంటి అవమానాలు కావచ్చు, నాగబాబు గారు ఎదుర్కొన్నటువంటి అవమానాలు కావచ్చు, అంటే కనీసం ఆయన ముందు నిలబడేటువంటి అర్హత లేనటువంటి వ్యక్తులు కూడా వాళ్ళని అవహేళన చేసి అవమానించి చివరికి వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా ఎంత నీచాతి నీచంగా మాట్లాడినా కూడా మొక్కవోని దీక్షతో ఎక్కడా కూడా తలగ్గకుండా ఆ తిడితే తిట్టుకోండి నేనేం పుచ్చిపోను కదా అనేటువంటి స్థాయికి ఆయన నిలిపాడు. ఎందుకు నిలబడ్డాడు? ఇప్పుడు రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారికి కావాల్సినటువంటిది ఏంటిది? ఆయన కొత్తగా పొందేటువంటి ఏం ఫేమా, డబ్బా, లేకపోతే ఏంటి? ఏం లేదు కదా. బట్ ఇది పాత విషయం అయినా కూడా ఇది ఖచ్చితంగా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం. చిరంజీవి గారికి లేదంటే ఏంటి? మెగాస్టార్ అంటే ఇంకా ఎన్ని దశాబ్దాలు, 100, 200, ఇంకో 1000 సంవత్సరాల తర్వాత అయినా సరే తెలుగు భూమి ఉన్నంతకాలం చిరంజీవి గారి పేరు సువర్ణాక్షరాలతో ఆల్రెడీ చిత్రించబడింది, చెక్కబడింది. దాన్ని ఎవరు చెరపలేరు. ఎంత గొప్ప స్థాయి మెగా ఫ్యామిలీ, ఆ స్థాయిని ఎవరు బీట్ చేయలేరు. ఎవరు కొత్తగా తమకు తమ సొంత ఫ్యామిలీ తెచ్చుకోవడం తప్ప ఆ స్థాయిని ఎవరు కూడా అంటే ఆ యుగాన్ని చిరంజీవి గారి యుగం అని చెప్పేసి అనొచ్చు సినిమాలో, దాన్ని ఎవరు కూడా చెరిపేటువంటి ప్రయత్నం చేయలేరు. అంత పెద్ద వాళ్ళు పడ్డటువంటి అవమానాలు ఎలాంటి అవమానాలు? చిరంజీవి గారి కోడిగుడ్లు విసిరేశారు. చిరంజీవి గారి మీద కోడిగుడ్లు విసిరేశారు. ఇది మీకు తెలుసు కదా ఈ విషయం. ఇది కుట్ర అంటారా లేకపోతే అపార్థం అంటారా? కానీ అపార్థం ఎంతో కాలం ఉండదు, కొంతకాలం పోతుంది కదా. ఒకటైతే క్లారిటీ, బాలకృష్ణ గారికి చిరంజీవి గారి మీద అసూయ ఉన్నదని మాత్రం ఖచ్చితంగా వాస్తవం. బాలకృష్ణ గారు అసెంబ్లీలో ప్రస్తావించాల్సినటువంటి సందర్భం అసలు కాదు. కానీ ఆయన కలగ చేసుకుని ఆ రోజు ఏం జరిగింది అనేటువంటి విషయం ఆయన ఏంటి అంటే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాల్సినటువంటి అవసరం కూడా అక్కడ ఏం లేదు, అసలు సిచ్యువేషన్ కూడా ఏం లేదు. కానీ చెప్పాడు అంటే దాంట్లో అసూయ భావాలు కనపడుతుంది అనేటువంటి విషయం క్లియర్ గా అర్థమవుతుంది అనేటువంటి కోణంలో చాలా మంది ఇప్పటికే మాట్లాడారు. దీనిలో మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చిరంజీవి గారికి అవమానం జరిగిందా లేదా అంటే ఖచ్చితంగా జరిగినట్టే, ఇంక దీంట్లో వేరే సెక్షన్ లేదు. ఇది పార్టీల విధానానికి సంబంధించి పక్కకు పెట్టేయాలి. చిరంజీవి గారి యువత అంటే ఆయన వాళ్ళ ఫ్యాన్స్ రాసినటువంటి లేఖలు చిరంజీవి గారికి ఇట్లా అవమానం జరిగింది అనేటువంటి విధంగా వాళ్ళు లేఖ రాశారు కదా. యువతల ఈ వీళ్ళు కూడా అంటే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కూడా వాళ్ళు కూడా అంతే ధీటుగా లేఖలు సంధించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆయన చిరంజీవి గారని సంబోధించారు. అక్కడ ఎవడూ కూడా జగన్ గారిని రమ్మని చెప్పేసి అనలేదు. ఎవడు కూడా అని అంటే చిరంజీవి గారనే కాదు, అక్కడ మహేష్ బాబు ఉన్నారు, ప్రభాస్ గారు ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఉన్నారు. అంటే చిరంజీవి గారికి అని ఆపాదించుకోవటం ఏంటనేటువంటి విధంగా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ప్రశ్నించారు. అక్కడ మాట్లాడుతుంది ఓన్లీ చిరంజీవి గారి గురించి మాత్రమే. మహేష్ బాబు గారి పేరు ఎత్తలేదు, లేకపోతే ప్రభాస్ గారి పేరు ఎత్తలేదు, మిగతా వాళ్ళ పేరు ఎత్తలేదు. మామూలుగా చిరంజీవి గారి పేరు మాట్లాడారు చిరంజీవి గారు. ఇప్పుడు అక్కడ మాట్లాడింది ఎవరు, ఎంతమంది మాట్లాడినా చిరంజీవి గారి గురించి మాత్రమే మాట్లాడారు. మిగతా హీరోల గురించి, వచ్చిన డైరెక్టర్ల గురించి ఎవరు మాట్లాడలేదు. బాలకృష్ణ గారు కూడా చిరంజీవి గారి గురించి మాట్లాడిన తర్వాతే ఆడ ఎవడు కూడా అంటే ఎవడు, ఇప్పుడు శ్రీనివాస్ గారు ఏం చెప్పారు అక్కడ, చిరంజీవి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీరు సినిమాటోగ్రఫీ మంత్రిని కలవండి అని చెప్తే గట్టిగా చిరంజీవి గారు మాట్లాడితే అప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ హోదాలో అప్పుడు సీఎం గా ఉన్నటువంటి టైంలో కిందకు వచ్చాడు, వాళ్ళతో కలిసాడని చెప్పేసి మాట్లాడాడు. చిరంజీవి గారు గట్టిగా మాట్లాడాడు. అక్కడ బాలకృష్ణ గారు చిరంజీవి గారి గురించి ప్రస్తావించారు. అక్కడ చిరంజీవి గారి గురించి ప్రస్తావించి లేదు అది అబద్ధం అని చెప్పాడు. అది శ్రీనివాస్ గారు చెప్పిన దానికి అది అబద్ధం అని చెప్పాడు. అది ఎవడు కూడా పిలవలేదు అని చెప్పేసి అన్నాడు. ఎవరు చిరంజీవి గారు లేరా? చిరంజీవి గారి గురించి కదా మాట్లాడుతుంది అక్కడ. సరే అలాగే అనుకుందాం, మిగతా వాళ్ళ గురించి అనుకుందాం. మరి ఎవడు అని అంటే మిగతా వాళ్ళ హోదా కూడా అంటే మిగతా వాళ్ళు కూడా అవమానించినట్టు అని చెప్పేసి ఒప్పుకుంటున్నారా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ సంబంధించి? అందరు అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ అవమానించినట్ట, చిరంజీవి గారినే కాదు మిగతా వాళ్ళు కూడా అవమానించినట్ట. మాట్లాడుకుంటూ పోతే ఏదైనా ఉంటుంది. ఖచ్చితంగా స్పష్టత అనేది కంపల్సరీగా ఉండాలి. మాట్లాడేటప్పుడు ఎక్కడ మాట్లాడుతాం, ఏ పరిస్థితుల్లో మాట్లాడుతాం అనేటువంటి విధంగా టైం తీసుకునైనా సరే మాట్లాడే పద్ధతి ఒకటి ఉంటుంది. అది లేదు కాబట్టి ఖచ్చితంగా బాలకృష్ణ గారు చేసింది తప్పు అనేటువంటి కోణంలోనే 99% వ్యక్తమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి కొంతమంది బయట పడలేదు. ఖచ్చితంగా 60-70% ఖచ్చితంగా చిరంజీవి గారికి అవమానం జరిగిందనేటువంటి కోణంలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వెంటనే చిరంజీవి గారు లేఖ రిలీజ్ చేయడం ఎంత జరుగుతూ వచ్చాయి ఈ కోవలోకి. ఆ తర్వాత ఇది కొంత సర్దుగా అట్లా సర్దుమనగటం తోటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసిన తర్వాత, హైదరాబాద్ లో కలిసిన తర్వాత ఇంకా ఇంకా సర్దుమణిగింది. దీన్ని వైసీపీ పార్టీ లేవదీయటం కోసం పదవుల కోసం అన్నదమ్ములు మాట్లాడలేదు, ఇంతకు ముందు మాట్లాడేవాళ్ళు కానీ ఇప్పుడు మాట్లాడట్లేదు అనేటువంటి కోణంలో దాన్ని ప్రచారం చేసేటువంటి పరిస్థితి తీసుకెళ్తారు. మామూలుగా వాళ్ళ కుటుంబం మొత్తం ప్రజల కోసం అవమానాలు పడ్డారు. పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం, ప్రజాసేవ కోసం 10 సంవత్సరాలు అవమానాలు పడ్డాడు. అసలు ఘోరాతి ఘోరంగా పర్సనల్ గా విపరీతంగా మాట్లాడారు. తన చిన్న బిడ్డలతో సహా అవమానకరంగా మాట్లాడేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. చిరంజీవి గారికి అవమానం జరిగింది, అది పబ్లిక్ గా పబ్లిష్ చేశారు. వాస్తవంగా అయితే అక్కడ జరిగినటువంటి విషయాన్ని చిరంజీవి గారు మాట్లాడినటువంటి దాన్ని పబ్లిష్ చేయాల్సిన అవసరం లేదు. పబ్లిష్ చేశారంటే ఖచ్చితంగా ఇంటెన్షన్ ఉంది చిరంజీవి గారికి సంబంధించి, ఇదిగో మా దగ్గర చేతులు జోడించి అలా వేడుకుంటాడు మా దగ్గర అంటే రాజశేఖర రెడ్డి గారికి ఢీ కొట్టినటువంటి వ్యక్తి ఒక టైంలో, అలాంటి వ్యక్తి తన కొడుకు దగ్గర కూర్చొని ఇలా ప్రాధేయపడ్డాడు అనేటువంటి దాన్ని ఆ వీడియో రిలీజ్ చేయడంలో అర్థం అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. దాన్ని అవమానంగానే తీసుకోవాలి. తీసుకునేది అవమానమే, అది ఖచ్చితంగా అవమానమే. వాళ్ళందరూ వచ్చినటువంటి సెలబ్రిటీలని నడిపించడం, అసలు వాళ్ళు అసలు మనుషులుగా కూడా చూసినటువంటి పరిస్థితి లేదు. ఏదో తీసుకెళ్లి అసలు ఒక ప్రభాస్ గారు, రాజమౌళి గారు, అసలు చిరంజీవి గారు ఎట్లాంటి లెజెండ్స్ ఉన్నారు అక్కడ. అట్లాంటి లెజెండ్స్ నడిపించి తీసుకెళ్లి అక్కడ కూర్చోబెడితే నేను ముఖ్యమంత్రిలో ఉన్నాను కాబట్టి నేను గొప్ప, మిగతా అంతా కాదు. చిరంజీవి గారి విషయంలో వీడియో రిలీజ్ చేయడం అనేది ఖచ్చితంగా అవమానకరంగా, అది అవమానం, అది అంతే, సమస్య లేదు దాంట్లో. ఇది వీడియో రిలీజ్ అయింది, ఇది పవన్ కళ్యాణ్ గారు లేకపోతే నాగబాబు గారు ఇంకొకరు ఇంకొకరు చెప్పాల్సిన పని ఏం లేదు. ఖచ్చితంగా దాన్ని ఎలక్షన్స్ టైంలో సందర్భం వచ్చినప్పుడు వీళ్ళు మాట్లాడుండొచ్చు కాక, కానీ వీడియో రిలీజ్ అయింది కాబట్టి ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మనసు చివుక్కుమంది. అసలు చిరంజీవి గారు ఏంటి, నిన్న కాక మొన్న సీఎం గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చేతులు జోడించి ప్రాధేయపడటం ఏంటి? దానికి చుట్టుపక్కల ఆయనతో వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా స్టన్ అయిపోయారు. అసలు మీ స్థాయికి అసలు అంత ప్రాధేయపడాల్సిన అవసరం ఏముందండి? ఎందుకంటే అందరు కలిసి ఆయన మీద నమ్మకం పెట్టుకున్నారు. సినిమా ఇండస్ట్రీ దెబ్బతింటుంది, సినిమాలు రిలీజ్ ఉన్నాయి, టికెట్ల ధరలు తగ్గించేశారు, పరిస్థితి ఇది ఇంత ఇంత ఘోరంగా ఉంది, రేపు పొద్దున సినిమా ఇండస్ట్రీ నష్టపోతుంది, అక్కడ కార్మికులు నష్టపోతారు, చాలా కుటుంబాలు నష్టపోతాయి అనేటువంటి విధంగా తనను తాను తగ్గించుకొని, తన స్థాయిని తగ్గించుకొని చేతులు జోడించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అక్కడ గెలిచింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, చిరంజీవి గారు. అంటే ప్రజల కోసం, సినిమా ఇండస్ట్రీ కోసం, బాగు కోసం ఎంతైనా తగ్గుతాడు అని చెప్పడానికి అది నిదర్శనం. ఈ విషయం ప్రజలకు అర్థం కదా. మాట్లాడినటువంటి ఆ విధానం చూసి మనసు చివుక్కుమందా? వాళ్ళెవరో మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, ఇంకోరు ఏం కాదు. ఆ వీడియో రిలీజ్ చేయడంతో ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు కూడా సేమ్ అంతే. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇప్పుడు మామూలుగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది, వీళ్ళు పదవుల్లో ఉన్నారు, దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలి. అధపాతంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అంతే, ఇంక దీంట్లో వేరే సెక్షన్ లేదు. ఇప్పుడు అభివృద్ధి ఇప్పుడే కదా స్టార్ట్ అయింది అంతే. అంటే 10 సంవత్సరాలు ఒక దశాబ్దం వేస్ట్ చేసుకున్నాం. ఒక దశాబ్దం పాటు రాజధాని కడితే చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు పరిపాలన చేసి రాష్ట్రానికి ఆ భూములని లేకపోతే కొన్ని కట్టడాలని కొన్ని ప్లాన్ అంతో ఆయన 5 సంవత్సరాలు చేశాడు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ చేసి ఉంటే ఇప్పటికి ఎంత ఉండేది? ఇప్పుడు ఈ ఇంకొక 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తే 15 సంవత్సరాలు మనకి రాజధాని అయిపోయింది అది. కానీ ఇప్పుడు స్టార్టింగ్ పొజిషన్ లోనే ఉంది అని అంటే కారణం ఎవరు? అంటే రాష్ట్ర పరిస్థితి ఏంటి, రాబోయేటువంటి యువత భవిష్యత్తు ఏంటి? చిరంజీవి గారు ఎలా అయితే తనకు తాను తగ్గించుకొని సినిమా ఇండస్ట్రీకి మేలు ఎలా చేశాడో, పవన్ కళ్యాణ్ గారు తనకి తాను తగ్గించుకొని కూటమి పొత్తులో భాగంగా కూటమికి మద్దతు ఇచ్చి మరి ఇంత పెద్ద విజయానికి కారణమయ్యాడు. రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు, రాబోయేటువంటి తరాల భవిష్యత్తు అంతే. సమయం వచ్చినప్పుడు మాత్రం దీన్ని లేవనెత్తకుండా ఉంటారు, దీన్ని మాట్లాడకుండా ఉంటారు అనేది మాత్రం ఖచ్చితంగా అవివేకం. దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మొదటి నుంచి మళ్ళీ నేను గుర్తు చేస్తాను, మొదట్లో ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి గారు ఎదుర్కొంది అవమానాలే. కోడిగుడ్లు కూడా కొట్టారు ఆయన మీద. అంటే ఆయన అపాయింట్మెంట్ తీసుకోవడానికి, ఆయన ఫోటో తీసుకోవడానికి కొన్ని సంవత్సరాల పాటు వెయిట్ చేసినప్పుడు కొంతమందికి ఆయన దర్శనం దొరకవు. అంత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కోడిగుడ్లు దెబ్బలు తినాల్సిన పరిస్థితి. దేనికోసం? ప్రజాసేవ కోసం, ప్రజల కోసం. ఇప్పుడు అదే విధంగా నాగబాబు గారు పార్టీలో ఉన్నాం, ఖచ్చితంగా ప్రజల కోసం నిలబడాలి అనేటువంటి విధంగా ప్రజాసేవ కోసం నిలబడేటువంటి క్రమంలో ఆయన కూడా నిందల పాలైపోయాడు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాల పాటు ఏకి పారేశారు. అసలు ఆయనకి ఈ అవమానం జరిగి ఈ అవమానం జరగలేదని కాదు, ప్రతి ఒక్కరు విపరీతంగా అవమానించినటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళంతా ఎందుకు తగ్గారు? ప్రజల కోసం తగ్గారు, ప్రజల విధానానికి సంబంధించి తగ్గారు. మీరు రాజకీయాల్లో కూడా ఒక్కొక్క సమయం ఒక్కొక్క సందర్భంలో స్టక్ అయిపోతారు. మీకు బాగా ఎగ్జాంపుల్ గా ఇంకా తెలియాలి అంటే ఏదైనా ఒక ఇన్వెస్టిగేషన్ ఏదైనా కేసు మీద జరుగుతుంది అనుకోండి, ఒక్కో టైంలో పోలీసులు ఆ దర్యాప్తు సంస్థ స్టక్ అయిపోతాయి. అంటే ఎటు వెళ్ళాలో తెలియదు, స్టక్ అయిపోతారు. అట్లాగే రాజకీయాల్లో ఒక్కో టైంలో ప్రజాసేవల కోసం, ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక్కోసారి స్టక్ అవ్వాల్సిన పరిస్థితి, కొన్ని దిగమింగుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. అలాంటి పరిస్థితే ఇది. కాబట్టి దీన్ని మాట్లాడటానికి మాట్లాడలేక కాదు, దీన్ని ముందుకు తీసుకెళ్ళలేక కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆశయం దెబ్బతింటది. అలాగని చెప్పేసి బాధపడరంటే ఖచ్చితంగా బాధపడతారు. తమలో తాము బాధపడతారు, ఫ్యాన్స్ బాధపడ్డారు, చిరంజీవి గారి ఫ్యాన్స్ బాధపడ్డారు, కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు బాధపడ్డారు, అందరూ బాధపడ్డారు. కానీ విషయం తెలుసు అందరికీ, ఈ టైంలో మాట్లాడాల్సిన సందర్భం కాదు అని. కాబట్టి ఇప్పుడు కూడా తండ్రితో సమానమైనటువంటి చిరంజీవి గారికి ఏ ఒక్కరు తప్పుగా మాట్లాడినా కూడా ఖచ్చితంగా ఒప్పుకోరు అన్నదమ్ములిద్దరు. ఇప్పటివరకు ఒప్పుకోలేదు కూడా. కానీ సిచ్యువేషన్ ఎలా వచ్చిందో చూడండి, ఖచ్చితంగా సైలెంట్ ఉండాల్సినటువంటి సందర్భం వచ్చింది. అంటే ఇది కూడా ప్రజల కోసమే, ప్రజల బాగు కోసమే, రాష్ట్ర ప్రయోజనం కోసమే. నేను చెప్పింది మీకు అర్థమైంటుంది అనుకున్నాను. చిరంజీవి గారు సినిమా టికెట్ల వివాదంలో ప్రజారాజ్యం దగ్గర నుంచి సినిమా టికెట్ల వివాదం దాకా ఎంత తన స్థాయిని తగ్గించుకొని ప్రాధేయపడింది ప్రజల కోసం, సినిమా ఇండస్ట్రీ కోసం. పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాల అవమానాలు ఎదుర్కొంది ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం, ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం. ఇప్పుడు కూడా సైలెంట్ గా ఉన్నది రాబోయేటువంటి తరాల భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఎక్కడికక్కడ లింకులు ఉన్నాయి చూడండి. ఇదే మ్యాటర్. దీన్ని రాజకీయంగా అవతల ప్రత్యర్థులు వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ దీంట్లో లూఫోల్ ఉంది, దాన్ని గమనించి ముందుకు వెళ్ళాలనేది నా అభిప్రాయం. మరేమైనా చూద్దాం.